సో ఈరోజు బెల్లపు తాలికలు చేస్తున్నాం. నా ఫేవరెట్ స్వీట్ అది. సో అమ్మని తయారు చేయమని అడిగాను. ఒక గ్లాస్ రైస్ ఫ్లోర్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడతాయంట, అండ్ కొంచెం సాల్ట్ కూడా.
కొంచెం
ఏదైనా 1:2 రేషియో. ఇది 2 కప్స్ రైస్ ఫ్లోర్ వేసామంటే 4 కప్స్ వాటర్ వేయాలి. ఫస్ట్ వాటర్ మరిగించాలి. కొంచెం సాల్ట్ వేసి వాటర్ మరిగించాలి. మళ్ళీ సో మరిగిన తర్వాత మనం రైస్ ఫ్లోర్ వేసి బాగా కలపాలి. అంతా మిక్స్ అయ్యే వరకు కలపాలి.
గ్యాస్లో పెట్టి మగ్గనివ్వాలి.
Okay, slow medium to slow ఫ్లేమ్లో పిండి అనేది బాగా మగ్గాలంట. తర్వాత మనం బెల్లపు తాలికలు టైప్లో మనం తయారు చేసుకుని పాకంలో వేసుకోవాలి. సో ఫస్ట్ పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాం. నేను కలిపిన. సో బాగా కలిపేసిన తర్వాత మనం మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలి. చాలా లో ఫ్లేమ్లోనే మగ్గితే పిండి అనేది కుక్ అవుతుంది బాగా. సో తాలికలు చేయడానికి ఈజీగా ఉంటుంది. సో పిండి అనేది మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుని మనం బెల్లపు తాలికలు స్టార్ట్ చేయాలి, చేయడం ప్రాసెస్ అంతా. సో కొంచెం పిండి తీసుకున్నాం. తీసుకుని ఇలా రౌండ్గా చేసి రైస్ ఫ్లోర్లో మనం ఇలా చేస్తే ఇలా తయారవుతాయి. సో చూడండి, అమ్మ చేస్తుంది. సో ఇలా రెండు పెట్టేసి చేసేస్తున్నాం, ఫాస్ట్గా అయిపోతాయని. ఈ షేప్లో చేసుకుంటే బాగుంటాయి. సో బెల్లపు తాలికలన్నీ రెడీ అయిపోయినాయి. రెడీ అయిపోయే బెల్లపు తాలికలన్నీ ఇలా ఉంటే పాకంలో వేసినప్పుడు విడిపోకుండా బాగా వస్తాయి.
లోపు బెల్లం అనేది మనం పాకం పట్టాలి. ఒక బిగ్ ఈ గ్లాస్ ఆఫ్ రైస్ ఫ్లోర్ వేసాం కదా, సో ఈ గ్లాస్ రైస్ ఫ్లోర్కి అర కేజీ బెల్లం పడుతుంది. వాటర్లో బెల్లం వేసి మనం పాకం తీసుకురావాలి.
ఫస్ట్ మరిగితే తర్వాత
బెల్లం అంతా కరిగి ఇలా మరిగిన తర్వాత మనం తయారు చేసుకున్న తాలికలన్నీ దీంట్లో వేసేసుకోవాలి. ఓకే, బెల్లం కరిగింది కదా, బాగా మరిగింది. సో మనం తయారు చేసుకున్న తాలికలన్నీ వేసేసుకోవాలి.
ఉంటుంది వాళ్ళు.
అన్నీ వేసిన తర్వాత ఇలా కలిపి బాగా సిమ్లోనే ఉంచి మగ్గనివ్వాలి.
సిమ్లో పెట్టుకుంటే.
కొంచెం ఉడికిన తర్వాత ఇలా పాకం అనేది పైకి వస్తుంది. సో ఇలా ఉడికినప్పుడు ఒక 5 మినిట్స్ ఉంచి ఆఫ్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీ కూడా. సో ఫైనల్గా రెడీ అయిపోయి అందరూ ఆల్రెడీ టేస్ట్ చేస్తున్నారు. నేను పని నుండి బయటకు వెళ్ళొచ్చేలోపు అందరూ తినేశారు. సో నేను టేస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇలా ఉంటే ఫైనల్గా చాలా ఎమ్మీ స్వీట్ ఉంటుంది. ఈజీ ప్రాసెస్, మీరు ట్రై చేయండి. Please like, share and subscribe to my channel Desi Sisters Dallas. Thank you. Bye.